Welcome back to our channel. ఇప్పుడిప్పుడే అందిన ఫ్లాష్ అప్డేట్ అన్నమాట. ఏంటంటే పిఎం కిసాన్ డబ్బులు ఇక పడతాయా లేదా అనేది అయితే చాలామంది రైతన్నలు అయితే ఒకరిద్దరు కాదన్నమాట, ఓ 60-70 మంది అయితే మనకు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యారు అన్నమాట. అందరూ కూడా ఏదైతే ఉందో మీది ఎక్కడ, మీది ఏ ఊరు, ఈ యొక్క స్కీముకు సంబంధించి అసలు డబ్బులు పడతాయా లేదా అని అయితే ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. సో అంతకన్నా ముందు ప్రతి ఒక్కరికైతే నన్ను నేనైతే ఇంట్రడ్యూస్ అయితే చేసుకుంటానన్నమాట. సో నాది వచ్చేసి అయితే తెలంగాణ అన్నమాట. మాది మొత్తం పుట్టింది పెరిగింది మొత్తం తెలంగాణలోనే, బయట రాష్ట్రం ఎక్కడ కూడా కాదు. చాలామంది అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఈ యొక్క వీడియో అనేది అయితే మీరు వాచ్ చేసే ఉంటారన్నమాట. సో ఈ విషయంలోకి వెళ్ళినట్టయితే మనకి ఈ యొక్క స్కీముకు సంబంధించి రెండు రాష్ట్రాల ప్రజలకైతే అర్థమవుతుందన్నమాట. సో ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ అనేది అయితే వర్తిస్తుంది. కానీ చూసుకున్నట్టయితే రెండు రాష్ట్రాల వారికి ఈ యొక్క స్కీమ్ అనేది అయితే వర్తిస్తుంది అనమాట. సో ఈ యొక్క మాది డిస్టిక్ వచ్చేసి చూసుకున్నట్టయితే పెద్దపల్లి జిల్లా అన్నమాట. పాత కరీంనగర్ జిల్లానే ఈ యొక్క పెద్దపల్లి జిల్లా అయితే మాకైతే మార్చారన్నమాట. సో ఇదన్నమాట మీకు అందరికైతే ఈ యొక్క ఓరుగల్లు, కరీంనగర్, వరంగల్ మీకు అయితే అర్థమైతే ఉంటుంది అన్నమాట. వరంగల్ జిల్లా కానివ్వచ్చు. సో కరీంనగర్ జిల్లా వచ్చేసి అయితే మనకు పెద్దపల్లి అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్టయితే పెద్దపల్లి జిల్లా మాది. సో నేనైతే ఊరు విలేజ్ ఇవైతే ఏమైతే ఇంట్రడ్యూస్ అయితే చేయను అన్నమాట. సో ఇవైతే ఉన్నాయో ఐడియానే ఉంచాను. సో మీరు అందరికైతే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అయితే మాట్లాడతాను అన్నమాట. సో ఆగస్టు 2న చూసుకున్నట్టయితే ఆ యొక్క పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా మనకైతే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా చాలామంది అయితే ఈ యొక్క మెసేజ్లు అయితే అస్సలు ఏంది కథ, ఇంకా ఈ యొక్క స్కీమ్ అనేది ఏది 2000 రూపాయలు ఇంకా పడతలేవేంది, ఈ 2000 రూపాయలకు సంబంధించి చూసుకున్నట్టయితే రైతు సోదరులు అయితే ఎంతవరకన్నా మీరు వ్యవసాయం చేసిన మంచిదే. ఈ యొక్క స్కీముకు సంబంధించి చూసుకున్నట్టయితే 5 ఎకరాల కంటే తక్కువ ఈ యొక్క కలిగిన భూమి రైతులందరికీ కూడా ఈ యొక్క 2000 రూపాయలు అనేవి స్కీముకు సంబంధించి అయితే నరేంద్ర మోదీ గారు అయితే పాత విడతలు ఎలాగో మీరు పొందినట్లయితే ఈ యొక్క విడత అనేది అయితే మీరు పొందుతారు. ఏమి కూడా ఈ యొక్క ఏదైతే ఉందో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదన్నమాట. సో ప్రతి ఒక్కరైతే వేచి ఉండండి. 2000 రూపాయలపై చూసుకున్నట్టయితే మనకు త్వరలోనే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. చాలామంది రైతన్నలు అయితే ఏంటంటే మొన్న 18న పోయింది కదా, ఆ 18న డబ్బులు ఎందుకు పడలేదని అయితే రైతు సోదరులు అయితే అడగడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళు ఏమన్నారంటే ఈ యొక్క రైతుల డేటాను అయితే పరిశీలిస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. పరిశీలన అయిపోయింది, మనకు అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. ప్రతి ఒక్కరైతే ఆగస్టు 2 వరకు అయితే వేచి ఉండండి. ఆగస్టు 2 వరకు అయితే వేచి ఉండండి. ఆగస్టు 2 వరకు అయితే వేచి ఉన్నట్లయితే ఈ యొక్క స్కీముకు సంబంధించి మీకు అందరికీ కూడా 2000 రూపాయలు అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరైతే ఇప్పుడు నన్ను అడిగారన్నమాట, నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకున్నాను. ప్రతి ఒక్కరైతే మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీది ఏ జిల్లా, మీది ఏ రాష్ట్రం అది కూడా తప్పకుండా అయితే తెలియజేయగలరు. అలాగే మీది ఏ ఊరు, ఈ యొక్క ఊరుకు సంబంధించి ప్రతి ఒక్కరైతే ఏం చేస్తారంటే కిందనైతే పిఎం కిసాన్ ఈ యొక్క అధికార వెబ్సైట్ అయితే నేను లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే అందులోకి వెళ్ళి మీ యొక్క డిస్టిక్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీ దగ్గర ఏదైతే మండలం ఉందో మండలం ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క గ్రామం అనేది ఎంటర్ చేసుకోవచ్చు. ఆ గ్రామం ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరైతే ఏవైతే ఇప్పుడు డబ్బులకు సంబంధించి ఎవరైతే అర్హులు పొందుతున్నారో 4 నెలలకు ఒకసారి 2000 రూపాయలు పొందుతున్నారో ఇదో 20వ విడత అన్నమాట. ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా టోటల్ లిస్ట్ అనేది అయితే ఇక్కడ ఉంటుంది అన్నమాట.
ఇక్కడ నేను ఇవ్వలేను, ఎందుకంటే మన కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి అన్నమాట. సో అందరైతే అర్థం చేసుకోండి. సో మరలా చూసుకున్నట్టయితే ఆగస్టు 2వ తారీఖు అయితే అందరు కూడా వేచి ఉండండి దోస్తులు. మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.